అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము నారదగడ్డ అసలు ఈ దీనికి ఎట్లా పేరు వచ్చింది, దీని చరిత్ర గురించి ఇక్కడ వంశపారంపరంగా ఉన్న స్వామీజీ, ఆయన అర్చక స్వామీజీతోటి ఈ చరిత్ర గురించి మనము మాట్లాడుకుందాం. మీకు నేను ఆయన చరిత్ర చెప్తుంటే మీకు వివరించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం నమ పార్వతీపతయే శివ హర హర మహాదేవ.
నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ స్వామి.
ఓం నమ శివాయ.
నాయన, ఈ నారదగడ్డ అని దీనికి ఎట్లా పేరు ఎట్లా వచ్చింది నాయన? అసలు దీని చరిత్ర ఏంది?
నారద మహర్షి అని బ్రహ్మ మానసపుత్రుడు. ఆయన శాపనార్థము అక్కడ కైలాసంలో శాపనార్థము ఆయనకు సాక్షాత్ పరమాత్ముని శంకరుణ్ణి ప్రార్థిస్తే ఆయన ఏం చెప్పాడు అంటే, నాయన నీకు శాపం పరిహారం కావాలనుకుంటే నువ్వు భూలోకానికి వెళ్ళి కృష్ణానది ఒడ్డున, కృష్ణానది తీరాన అక్కడికి వెళ్ళి నలభై ఒక్క రోజు అనుష్ఠానం చేసుకొని అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టయితే నీ శాపం విముక్తి అవుతుందని పరమేశ్వరుడు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది స్వామి.
మ్మ్.
అందుకు ఆ నారద మహర్షి భూలోకానికి వచ్చి ఈ చుట్టూ గడ్డన, కృష్ణానది గడ్డన ఇక్కడ నలభై ఒక్క రోజు అనుష్ఠానం చేసుకొని ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈయనకు ఒక నారద మహర్షి ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి నారదేశ్వర లింగం అని పేరు పెట్టడం జరిగింది స్వామి.
మ్మ్. మ్మ్. ఇక్కడ ఏమేం విశేషాలు ఉన్నాయి నాయన? అసలు ఈ లింగాన్ని ఆయన ప్రతిష్ఠించడానికే ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవడమే మన అదృష్టం. ఆ, అలాంటిది ఇప్పుడు మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి ఉన్నారు, ఎప్పటి నుంచి మీరు సేవ చేస్తున్నారు?
మా పూర్వీకుల నుంచి ఉంది, మా తాత తాతల నుంచి ఉంది.
మ్మ్.
మా తాత వాళ్ళు చేశారు, మా నాన్న వాళ్ళు చేశారు, మేము చేస్తున్నాం స్వామి.
అంటే వంశపారంపరంగా ఇది వస్తుంది.
ఇప్పటి వరకు వంశపారంపరంగా ఇక్కడే సేవ చేసుకుంటూ ఇక్కడే ఉంటున్నాం.
సంతోషం.
ఇక్కడ ఎక్కడ మాకు అంతా మేమంతా అన్నదమ్ములు, మేము మా కాడికే చేసుకుంటాం స్వామి.
మ్మ్. ఆహాహా.
తరతరాలుగా ఇక్కడ సేవ చేసుకుంటూనే ఉన్నాం.
మ్మ్. ఓకే.
తర్వాత మీ తర్వాత మళ్ళా
మా తర్వాత మా పుత్రుడు ఉన్నాడు స్వామి. మా పుత్రుడు ఉన్నాడు.
హుహు.
మా పుత్రుడు కూడా వేద పా వేదం నేర్చుకున్నాడు.
హుహు.
ఆయన పూజ విధానాలు అన్నీ వచ్చు. ఆయన రెడీగా ఉన్నాడు ఇప్పుడైతే. మా తర్వాత ఆయననే ఇక్కడ
ఆహా! ఆహా! అంటే తర్వాత తరాన్ని కూడా మీరు రెడీ చేసి పెట్టారు.
రెడీ చేసి పెట్టినాం.
ఆహా! ఎక్కడ చదువుకున్నాడు నాయన ఆయన?
శ్రీశైలంలో చదువుకున్నాడు.
ఆహా!
అక్కడ టెంపుల్ వేద పాఠశాలలో, ఆగమ పాఠశాల అని అక్కడనే ఆరు సంవత్సరాలు కోర్సు కంప్లీట్ చేసుకొని బయటకు వస్తున్నాడు స్వామి.
హుహు. హుహు. ఆహా! ఇప్పుడు రెడీ అయిపోయి ఉన్నాడు.
ఇప్పుడు రెడీ అయిపోయి ఉన్నాడు.
సంతోషం.
నెక్స్ట్ వచ్చేది ఆయననే, చేసేది ఆయననే స్వామి.
హ్మ్.
ఇక్కడ కార్యక్రమాలన్నీ ఆయననే చేస్తారు స్వామి.
భావి భావితరాల కోసం ఇంకా మీరు ధర్మం తప్పకుండా ఇదే విధానంగా ఈయన కోసం సేవ కోసం ఆయన రెడీ చేసి పెట్టారు మీరు.
రెడీ చేసి పెట్టినాం స్వామి.
చాలా సంతోషమైన, మీరు సనాతన ధర్మానికి చాలా పెద్ద సేవ చేస్తున్నారు.
ఓం నమః శివాయ.
ఎంతో మంది ఇప్పుడు ఈ ఈశ్వర కైవల్యం అనేది వదిలేసి నాయన
ఇంకొక విషయం స్వామి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ శివలింగానికి ఎన్నో చోట్ల మేము మనం శివలింగానికి వెళ్తాం.
అవునవును.
అక్కడికి వెళ్ళే చూడంగానే శివలింగాన్ని గమనించే చూస్తే బ్రహ్మసూత్రం అనే ఒక ఇది ఉంటుంది స్వామి.
ఉమ్. అవును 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 అవును.
గీతలు గీతలు అయితే ఏదైతే ఉన్నావో అదే బ్రహ్మసూత్రము అని అంటారు స్వామి.
ఉమ్. ఆ.
అలాంటి గీత ఉందంటే అది విశేషమైన శివలింగం అని అర్థం స్వామి.
అవును అవును
అది ఎక్కడ పడితే అక్కడ ఉండదు స్వామి, కొన్ని చోట్లనే ఉంటుంది.
అవును అవును.
ఆ సూత్రం అనేది ఇక్కడ ఈయనకుంది స్వామి.
అది అవును, చూసినా నేను. అవును, చాలా భగవాన్ బ్రహ్మాండంగా ఉంది.
ఉంది స్వామి.
అవును.
ఇక్కడ ఈ శివలింగంలో ఇక్కడ మా దర్శనానికి వచ్చిన వాళ్లకు వెయ్యి శివలింగాల రెట్టు ఫలితం లభిస్తుంది స్వామి. ఇక్కడ దర్శనం చేసుకుంటే వెయ్యి శివలింగాలకైతే మనం ఎక్కడైతే వెళ్ళి దర్శనం చేసుకుంటామో ఈ ఒక్క శివలింగానికి వచ్చి ఇక్కడ ఈ నారద మహర్షి వాళ్ళ దర్శనం చేసుకుంటే వెయ్యి రెట్లు లభిస్తుంది స్వామి, ఫలితం లభిస్తుంది.
ఇది ఉహుహుహు. ఉమ్. ఉమ్. అది ఫలితం. అది ఇప్పుడు ప్రతిష్ఠించిన వారి నుంచే ఆ శక్తి అనేది ఉద్భవిస్తుంది.
అవును స్వామి.
సాక్షాత్తు దేవర్షి నారద మహర్షి ప్రతిష్ఠిత శివలింగం గనక అంత శక్తి పరంగా ఇది మనకు ప్రతిఫలాలు ఇస్తుంది అన్నమాట.
అవును స్వామి.
ఆహా. ఇంకా ఈ మహానుభావుని గురించి మనం చెప్పుకుంటే ఇక్కడ మన చెన్నబసవేశ్వర స్వామి అని చెప్పేసి అని కూడా మందిరం ఉంది కదా నాయన. ఆ స్వామివారి గురించి కూడా మీకు తెలిసినంత ఏమైనా వివరిస్తారా?
అక్కడ సరే స్వామి, ఈయన వచ్చిన తర్వాత ఈయన ప్రతిష్ఠించడం జరిగింది.
ఉమ్.
అంతా అయిపోయిన తర్వాత ఈయన ఆయన చెన్న బసవేశ్వర స్వామిని కర్ణాటక బీదర్ జిల్లా నుంచి లింగదహల్లి అనే పేరు, అంటే తెలుగులో లింగంపల్లి వస్తుంది, కన్నడలో లింగదహల్లి.
ఉమ్. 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 ఓకే. హల్లి. ఆ.
అక్కడి నుంచి ఆయన ఏమంటే పాదయాత్ర చేసుకుంటూ వచ్చింది స్వామి. ఆయనకు ఒక స్థానం కావాలి, ఏదన్నా ఎక్కడనో ఒక దగ్గర ఉండి సాధన చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఆయన అక్కడి నుంచి వస్తూ వస్తూ అటు పాదయాత్ర చేసుకుంటూ వచ్చిండు స్వామి.
అదే. ఆ. ఉమ్. ఉమ్.
రాంగా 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 అల్లంపూర్కి వచ్చిండు స్వామి.
ఉమ్.
జోగులాంబ దర్శనం చేసుకున్నాడు.
ఉమ్.
అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ ఉండాలనుకున్నాడో ఏందో ఆయనకు అక్కడ కాలేదు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఇక్కడ చింతరేవుల ఆంజనేయ స్వామి టెంపుల్ అని ఒకటి ఉంటుంది స్వామి.
చింతరేవల హనుమంతుడు.
చింతరేవుల ఆంజనేయ స్వామిని ఆయన దగ్గరకు వచ్చి సాయంత్రం అయిపోయింది స్వామి అక్కడికి వచ్చే వరకు.
ఆ! హ్మ్.
అక్కడ చూసేస్తే వాళ్ళు ఈ- అది కూడా కొంచెం అడవిలా అడవిలా ఉంటుంది స్వామి, ఊర్లో ఉండదు టెంపుల్.
హ్మ్. హుహు.
అయితే అక్కడ కూడా సాయంత్రానికి వచ్చేసి వాళ్ళు తలుపులు మూసేసుకొని వెళ్ళిపోయే టైంలో ఈ స్వామి వచ్చిండు.
అదే.
నేను ఇక్కడ ఉండాలనుకున్న స్వామి, ఈ రోజు ఇక్కడ నిద్ర చేసుకొని ఉదయం ఎక్కడైనా పోదాం లేదా ఇక్కడ ఉండాలని అనుకున్నాడు ఆయన.
హుహు. హ్మ్.
అయితే వాళ్ళందరూ వచ్చేసి ఏమో పూజలు ఏమన్నారు, స్వామి ఇక్కడ ఉండడానికి ఎవరు కుదరదు, మేము మా తన్ మా పని మేము చేసుకొని తలుపులు వేసుకొని వెళ్ళిపోతాము, ఆ తర్వాత ఆ, మీరు ఎక్కడన్నా ఉండండి, మాకు సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడి వాళ్ళు పూజారులు వెళ్ళిపోయారు స్వామి.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఈయన భక్తితో స్మరించిండు ఆయనని, ఆంజనేయ స్వామిని స్మరించుకుంటే ఆయన తలుపులు తెరుచుకున్నాయని స్వామి.
ఆహా! ద్వారం తెరుచుకుపోయింది.
ద్వారం తెరుచుకున్నాయి. ద్వారాలు తెరుచుకొని ఆయన దర్శనం ఇచ్చిండు ఈ చెన్నబసవేశ్వర స్వామికి.
హ్మ్. హుహు.
దర్శనం ఇచ్చుకొని ఆయన వాళ్ళంత మా- ఇక్కడ స్థానం ఉండడానికి అన్ని మాట్లాడుకున్న తర్వాత ఆ ఆంజనేయ స్వామి ఉపదేశం ఏమి ఇచ్చిండు అంటే, స్వామి ఇక్కడ నీకు కుదరదు, అక్కడ నారదగడ్డ అనే ఒక క్షేత్రం ఉంది, సాక్షాత్ నారద మహర్షి ప్రతిష్ఠించిన శివలింగము, అక్కడ ఆయన దగ్గరికి వెళ్తే అక్కడ నీకు అనుకూలంగా ఉంటుంది స్వామి అని ఈయనకు ఆశ- ఆశీర్వాదం ఇచ్చి ఇక్కడ పంపడం జరిగింది స్వామి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఆ చెన్నబసవేశ్వర స్వామి నడుచుకుంటూ వచ్చి అప్పుడు వృద్ధ రూపంలో ఉన్నాడు కదా ఆయన, గోచి గుడ్డ పెట్టుకొని ఒక బెత్తం పట్టుకొని ఆ, అట్లా వస్తున్నాడు.
హుహు. ఆ! హ్మ్. హ్మ్.
వస్తుంటే ఈ అరిగిలి బోట్ వేసే వాళ్ళను అక్కడికి వచ్చి అడిగిండు, ఇక్కడ ఈ గుడి మాత్రమే ఉన్నది స్వామి, అప్పుడు ఈ గడ్డ ఈ గుడి మాత్రమే ఉన్నది, ఆ, చేపలు పట్టే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు, ఆ, అయితే వాళ్ళని వచ్చేసి స్వామి మా అక్కడికి వెళ్ళాలి, నన్ను దాటించండి అంటే ఆయన దగ్గర ఏమీ లేదు, ఖాళీ గోచిగుడ్డతోనే ఉన్నాడు ఆయన, వృద్ధ రూపంలో ఉన్నాడు.
హ్మ్. అది. అంతే. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ముసలాయన నువ్వు అక్కడ పోయి నువ్వు ఏం చేస్తావు, అది ఆరణ్యం అడవి, అక్కడ తినడానికి దొరకదు, ఏం దొరకదు, నీకు సాధ్యం కాని మాట అని ఆయనను పెడచెవిన పెట్టేసి వచ్చేసిండ్రు వీళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్.
వచ్చేస్తే ఆయన పవాడతోన ఆయన భక్తితోన నల్ల గొంగడి నల్ల గొంగడి మన ఆసనం ఎట్లా వేసుకుంటామో అట్లా ఆసనం వేసుకొని ఆయన ధ్యానంలో ఇక్కడికి నది పైన వచ్చేసింది స్వామి, నీళ్ళ పైన నీళ్ళ పైన గొంగడి వేసుకొని వచ్చేసిండు.
హ్మ్. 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 నీళ్ళ పైన గొంగళి వేసుకొని వచ్చేసిండాయన. ఆ! సంతోషం.
వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక చెట్టుకి ఉయ్యాల వేసుకొని ఊగుతున్నాడు స్వామి.
ఆయన.
ఆ, ఊగుతుండగా ఆ అరిగిలి వాళ్ళది ఏమైంది పరిస్థితి ప్రాబ్లము, మధ్యకు రాగానే ఆ బోట్ అనేది ఆగిపోయింది, ఎటు పోకుండా అటు కదలకుండా ఇటు కదలకుండా ఆగిపోయింది స్వామి.
హుహు. హ్మ్. హ్మ్. అబ్బా! ఆ! హ్మ్.
ఆగిపోయిన తర్వాత ఏంది పరిస్థితి అని వాళ్ళు అటు ఇటు చూసిండ్రు. ఆ గడ్డ నా ముసలాయన ఉండే ఎక్కడ పోయా, తాత ఎక్కడ పోయిండు అని చూస్తే ఇక్కడ చూస్తే ఆయన ఆరాం ఉయ్యాలలో ఊగుతున్నాడు.
మంచిగున్నాడు. హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆ అరగోలి ఆడనే వదిలేసి ఈ ఈదుకుంటూ వచ్చిండ్రు స్వామి.
హ్మ్.
ఈదుకుంటూ ఆయన దగ్గరకు వచ్చి ఆయన పాదాలకు శరణు వేడుకొని, స్వామి మేము చేసింది తప్పైంది, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మీరు ఏం చెప్తే అది చేస్తామన్నట్టుగా వాళ్ళు వేడుకున్నారు స్వామి.
హ్మ్. హ్మ్. ఆహాహా!
వేడుకోవడంతో వాళ్ళకొకటి ఏం చెప్పిండు స్వామి అంటే, ఇప్పటి నుంచి మీరు ఇక్కడనే మీ మా మాకెట్లా ఉందో వాళ్ళకు కూడా అట్లా వాళ్ళ వంశాపరంపరంగా సేవ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రతి సంవత్సరం శివరాత్రికి జాతర అవుతుంది, ఆ తర్వాత వేడుకలు ఉంటాయి, ఇక్కడ పూజారులు వస్తుంటారు పోతుంటారు, భక్తులు వస్తుంటారు, అన్నదానం జరుగుతున్నది.
హ్మ్. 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 హ్మ్.
అన్ని కార్యక్రమాలకి భక్తులని కూడా దాటించాలి.
హ్మ్.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక్కడైనా కానీ పూజారి అప్పుడు పరిస్థితి ఎట్లుండే స్వామి అంటే ఎడారి, సాయంత్రానికి లైట్ కూడా లేని పరిస్థితి, ఎడారి.
హ్మ్. హ్మ్. ఇది. ఇది. హ్మ్.
అయితే ఉదయం రావాలి స్వామిని, పూజారిని తీసుకొని రావాలి, పూజలు నిర్వహించాలి, సాయంత్రం పూజారిని తీసుకొని ఆయన వెళ్ళాలి.
హ్మ్. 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 హుహు.
ఇలా పనిష్మెంట్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది మన చెన్న బసవేశ్వర స్వామి.
అది. బసవేశ్వర స్వామి.
అదే విధముగా వాళ్ళు కూడా తరతరాలుగా అట్లే వాళ్ళ వంశపరంపరంగా సేవ చేసుకుంటూ వస్తారు స్వామి.
హ్మ్. వాళ్ళు సేవ చేస్తున్నారిప్పుడు.
వాళ్ళు సేవ చేస్తున్నారు, మేము సేవ చేసుకుంటున్నాము.
హుహు. హ్మ్.
ఇట్లా జరిగింది స్వామి ఇది.
హుహు. ఇది శివరాత్రికి ఆహ్, అంటున్నారు, వేడుకలంటున్నారు గానాయన అసలు ఏమేముంటదప్పుడు?
అంత అంతకన్నా ముందు ఆయన తాతగారు ఎవరైతే జీవ సమాధి అయిన రోజు కార్తీక శుద్ధ షష్ఠి చెన్న బసవేశ్వర స్వామి, అది విశేషమైన రోజు స్వామి.
ఏమేం పూజలుంటాయి? ఆ! హ్మ్.
ఆ రోజు మంచిగా రుద్రాభిషేకము, పుష్పాభిషేకము, అన్ని పూజ కార్యక్రమాలు, అన్నదానము అన్నీ ఉంటున్నాయి స్వామి, అన్నీ ఉంటున్నాయి.
హుహు.
శివరాత్రి అనేది శివరాత్రి అయిన ఐదవ రోజు పంచమి రోజున చెన్న బసవేశ్వర స్వామి రథోత్సవం జరుగుతుంది స్వామి.
హ్మ్. ఓహో! ఆ!
పంచమి రోజున, శివరాత్రి అయిన ఐదవ రోజు పంచమి రోజున రథోత్సవము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా హోలీ పండుగ పౌర్ణమి వరకు పదిహేను రోజులుగా బ్రహ్మాండమైన జాతర జరుగుతుంది స్వామి.
ఆహా! పదిహేను రోజులు.
ఈ చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల వాళ్ళంతా ఇక్కడికి వచ్చేసి ఇంకా ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర చుట్టుపక్కల అందరూ వస్తుంటారు స్వామి.
హుహు.
ఈయన దర్శనానికి అందరూ వస్తుంటారు. ఆ రోజు ఆ పదిహేను రోజులు మాత్రం ఈ గడ్డ అంతా కిటకిటలాడుతుంటారు స్వామి, అంత శివస్మరణలో ఉంటుంది స్వామి.
హ్మ్. ఆహాహా! ఆ రథోత్సవం గురించి ఏమైనా వివరిస్తారా నాయన? ఏముంటది రథోత్సవం? అసలు ఏ ఎక్కడి నుంచి ఎక్కడ రథం తీస్తారు?
రథోత్సవం వచ్చే స్వామి స్వామి వారిని ఇక్కడి నుంచి పల్లకి సేవలో తీసుకెళ్తాము.
హ్మ్.
తీసుకెళ్ళి పల్లకి సేవ అనేది మూడు రోజులు ఉంటుంది. ఆ పల్లకి సేవ అనంతరము రథోత్సవం జరగడానికి రోజున రథోత్సవం స్వామివారిని రౌ తీసుకొని వెళ్ళి ఊరేగింపు చేసుకొని తీసుకొని వెళ్ళి రథోత్సవంలో ఆయనను స్వామివారిని కూర్చోబెట్టుకొని ఇక్కడ ముందు ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో ఎదురు బసవేశ్వర స్వామి అని ఉన్నాడు స్వామి, బసవన్న అని ఆయన ఉన్నాడు.
హ్మ్. ఉమ్. ఉహుం. ఉమ్. ఉమ్.
ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గర నుంచి ఆయన బసవన్న దగ్గరకు తీసుకొని మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది స్వామి.
ఉహుం.
రథోత్సవము కానీ అంత రథోత్సవము కానీ ముందు ప్రభోత్సవం ఉంటుంది స్వామి, ఆయనది కూడా అట్లా సేమ్ ఇట్లనే ఉంటుంది స్వామి.
ఉమ్. ఉహుహు. నాయన నేను చూసిన ఇక్కడ ఓ చాలా వరకు గో సంపద, తర్వాత గుర్రాలు, బర్రెలు ఉన్నాయి.
అవును,
అవి ఎప్పటి నుంచి ఉన్నాయి? ఎవరన్నా ఏమన్నా వదిలేసారా?
అవి స్వామి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, అప్పటి నుంచి అట్లే ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ ఒక గోశాల ఉండేది స్వామి పెద్దది. అప్పుడు అంటే ఇక్కడ మన చెన్నబసవ స్వామి వాళ్ళు ఉన్న ఉన్న తర్వాత ఆ తర్వాత మన ఎవరైతే మన స్వామీజీ పీఠాధిపతి పీఠాధిపతి ఎవరైతే అవుతారు కదా స్వామి, అప్పటి నుంచి ఇక్కడ కంటిన్యూగా అట్లే ఉంటున్నాయి.
ఆహా. పీఠాధిపత్యులు. ఆ.
ఇక్కడ కూడా వచ్చే స్వామి అప్పుడు జీతగాళ్ళు ఉండేవాళ్ళు స్వామి.
ఆ. ఉహుం.
గోవులు కాయడానికి ఒక జీతగాడు, కస్తూడడానికి ఒక జీతగాడు, ఇంకా వంట వండడానికి ఒక ఆయన, ఇట్లా ఒక ఐదు మంది పూజ చేసే వాళ్ళు ఇద్దరు, ఐదు మంది కంటిన్యూగా ఉండేవాళ్ళు స్వామి ఇక్కడ.
ఉమ్. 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 ఇక్కడ. ఉమ్.
ఇప్పుడు ప్రా అనుకోని కారణాల వల్ల ప్రాబ్లం ఉంది, దాంట్లో కూడా మేత లేదు, అక్కడక్కడ తిరుగుతున్నాయి స్వామి.
ఉమ్.
గోశాల మాత్రం బ్రహ్మాండమైన గోశాల స్వామి. ఇక్కడ పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ జరిగే విషయం. అవే దాంట్లతోనే ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసేవాళ్ళు స్వామి.
ఆహాహాహా. ఇప్పుడు అదే గో సంపద ఇంకా అట్లే విధానంగా ఉంది.
అట్లనే ఉంది స్వామి, అట్లే ఉంది.
ఆహాహాహా. ఇప్పుడు ఆ గుర్రాలు, బర్రెలు కూడా అప్పటి నుంచే ఉన్నాయా?
అప్పటి నుంచి ఏం లేవు స్వామి, అవి మధ్యలో వచ్చినవి.
మధ్యలో ఎవరో వచ్చేసి
గో గోమాత మాత్రము అప్పటి నుంచి ఉన్నవే, గోమాతలు అప్పటి నుంచి వచ్చినవి.
ఆహా.
గోవులు మాత్రమే ఉన్నాయి స్వామి, ఇవి గుర్రాలు అవన్నీ మధ్యలో వచ్చినాయి.
ఆహా. మధ్యలో వచ్చేసి దాతలు ఇట్లా వదిలేసి వెళ్ళిపోయినవి వెళ్ళిపోయినవి.
ఆ వదిలేసి వెళ్ళిపోయాయి
ఇంకా అవి మాత్రం ఈ మందిర సంపదనే.
సంపదనే,
ఆ, కాకపోతే ఇంకా వాటిని ఎవరు ఏమనేది లేదు, వాటంతా అవి స్వేచ్ఛగా అవి తిరుగుతున్నాయి.
ఎవరు ఏమనే లేదు. అక్కడక్కడ మేస్తుంటాయి, అవి నిద్రపోతుంటాయి స్వామి.
ఆహాహా. ఆహా. ఇక ఈ రథోత్సవం అయిపోయిన తర్వాత భక్తులు ఎలాంటి ఏదైనా విధి విధానం కావచ్చు, ఇక్కడ వచ్చేసి భక్తులకు ఇట్లా ఆచార వ్యవహారాలతోటి ఈ భోజనం అని చెప్పేసి అని ఇట్లాంటిది ఏమైనా ఉందా నాయన?
చాలా మంది భక్తులు వస్తారు స్వామి.
ఉమ్.
మన ఇంటి దేవుడు అనేది ఒకటి ఈ చుట్టుపక్కల అందరికి ఉంటుంది. అంటే హైదరాబాద్ నుంచి, రాయచూరు నుంచి, బెంగళూరు నుంచి, ఇక్కడ నుంచి అంతా వస్తుంటారు స్వామి.
ఆహా. ఉమ్. ఉమ్.
సంవత్సరానికి ఒకసారి వస్తుంటారు కదా వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు వచ్చేసి ఇక్కడ వంటలు వండుకొని స్వామివారికి నైవేద్యం ఇచ్చిన తర్వాత ఇక్కడ ఐదు మంది స్వాములను పూజారులు కావాలి అని, జంగమదేవరులు కావాలని వాళ్ళు వేడుకొని వాళ్ళకు భోజనాలు స్వీకరించి వాళ్ళకు దక్షిణం ఇచ్చి దర్శనం చేసుకొని వాళ్ళు ఒకరోజు ఇక్కడ నిద్ర చేసుకొని వెళ్తారు స్వామి.
ఉమ్. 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 ఉమ్.
అలాంటి భక్తులు చాలా మంది ఉన్నారు. శివరాత్రి రోజున, శివరాత్రి అయిన ఐదవ రోజున ఈ చుట్ ఈ గడ్డ మొత్తం నిండి ఉంటుంది స్వామి భక్తులు.
ఉహుం.
గడ్డ మొత్తం నిండి ఉంటుంది.
నాయన అసలు ఈ జంగర దేవరాల చరిత్ర గురించి ఏమైనా వివరించడానికి ప్రయత్నం చేస్తారా?
జంగమ దేవుడు అంటే పరమాత్ముని బిడ్డలు అని నాకు పెద్దగా తెలియదు స్వామి, ఆయన బిడ్డలు అని తెలుసు.
అదే.
అందుకు ఆయన స్వరూపము జంగమ దేవుడు అంటే శివుడితో సమానం అనేది ఒక చరిత్రలో ఉందని తెలుసు స్వామి. జంగమదేవుడు అని ఇక్కడ కర్ణాటకలో అయితే జంగమ దేవర అంటేనే వాళ్ళకంత ఇది స్వామి, సాక్షాత్తు శివుని చూసినట్టుగా ఇది అయిపోతుంటారు స్వామి.
అయితే వాళ్ళ జీవన విధానము, ఇప్పుడు మీరే ఉన్నారు, మీరు లింగాయతకు అనుగుణంగా అని అంటుంటారు కదా, అసలు దీని ఏంది? ఇప్పుడు చాలా మందికి ఒక ప్రశ్న అన్నమాట, చాలా మందికి ఈ లింగం ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు తీస్తారు, ఏంది దీని విధి విధానం ఏంది అనేది.
ఈ లింగం వచ్చే స్వామి మేము పుట్టిన మూడవ రోజునే లింగాధారణ చేస్తారు స్వామి. మాకు లింగాధారణ చేస్తారు, పుట్టిన మూడు రోజులకే లింగాధారణ చేస్తారు. అయితే ఆ మూడు రోజుల నుంచి మాకు ఎలాంటి మహిళ ఉండదు మా దాంట్లో, ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ ఎవరికన్నా కానీ స్వామి లింగాధారణ మూడో రోజునే చేస్తారు.
అది
ఇట్లా జరుగుతుంది స్వామి, లింగధారణ చేస్తారు,
మూడో రోజే లింగధారణ చేస్తారు, ఇంకా అది జీవిత పర్యంతం ఉంటుంది
అంతే. ఇంకా ఆ తర్వాత ఏ పూజలైనా చేసుకోవచ్చు మా ఇంట్లో, ఏ పూజలైనా. మూడు రోజులు మాత్రం దీపం పెట్టాము, ప్రసవించిన తర్వాత దీపం పెట్టాము.
అది అదే మూడు రోజులు మైల.
మూడు రోజుల తర్వాత లింగధారణ చేసి మళ్ళీ యథావిధిగా పూజలు ఇంట్లో నిర్వహిస్తాం స్వామి.
ఇంకా మీరు చనిపోయినా కానీ ఆ లింగం మీతో పాటే వస్తుంది.
మాతో పాటే వస్తుంది,
అదే ఇది మీ విధి విధానం.
మాతో పాటే వస్తుంది స్వామి. అవును
ఇంకా ఈ మందిరానికి ఇప్పుడు పీఠాధిపతులు అని చెప్పేసి అని ఎంతో మంది వచ్చి పోయారు కదా స్వామి, వాళ్ళు ఎలాంటి ఎలాంటి సేవలు చేసిరు, అదేమన్నా ఉందా నాయన మీకు
అవును స్వామి. స్వామి వాళ్ళు వచ్చేసి మన చెన్న బసవేశ్వర స్వామి జీవ సమాధి అయిన తర్వాత పీఠాధిపతులు ఇప్పుడు ఆరు మంది అయినరు స్వామి.
ఇప్పటికే?
ఇప్పటికీ ఆరు మందిలో ఒక స్వామిని మాత్రమే మేము లాస్ట్లో మొన్న అంటే ఆయన సమాధి అయ్యి కూడా ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది స్వామి, ఇరవై సంవత్సరాల దాకా వస్తుంది.
పదిహేను సంవత్సరాలు చూ
ఆయనను మాత్రమే మేము కళ్ళారా చూసినాము.
అదే.
అంతకుముందు వాళ్ళు బ్రహ్మాండంగా సేవలు చేసిండ్రని అందరూ చుట్టుపక్కల వాళ్ళు చెప్పేవాళ్ళు. ఈయన కూడా చేసిండు. చేసిన తర్వాత ఈయన ఎప్పుడైతే సమాధి అయిపోయిన తర్వాత ఇంకా ఎవరు ఇక్కడ అధికారులు అనేది రాలేదు. ఏం స్వామి, ఇంకొక విశేషం స్వామి, ఈ చెన్నబసవేశ్వర స్వామికి మన ఉరవకొండ అని అనంతపూర్ డిస్టిక్లో ఉంటుంది స్వామి. ఈయన గురువు గారు ఆయన కరబసవేశ్వర స్వామి శిష్యులు వాళ్ళు, ఈయన శిష్యులు వాళ్ళు, ఆయన గురువు ఈయన. అయితే అక్కడ కూడా జాతర శివరాత్రికే జరుగుతుంది స్వామి. ఇక్కడ శివరాత్రి అయిన ఐదు రోజులకు రథోత్సవం జరిగితే అక్కడ పదవ రోజున రథోత్సవం జరుగుతుంది స్వామి.
ఆహాహా.
అందుకు విశేషం ఏంటి అంటే ఇక్కడ జెండాలు ఎక్కిస్తారు రథం పైన.
ఆ జెండాలు ఇక్కడ లాగిన తర్వాత ఈ ఈ రథం పైన తీసుకొని ఒక ఐదు జెండాలు లేదా పదకొండు జెండాలు తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ జ అక్కడ ఆ రథం పైన ఎక్కించిన తర్వాతనే ఆ రథం లాగుతారు స్వామి.
ఆహా, అంటే ఈయన ఫస్ట్ గురువుని రథోత్సవం జరిపి ఈయన దగ్గర నుంచి జెండాలు తీసుకెళ్ళి మళ్ళీ ఆడ రథం ఆయనకు చేస్తారు.
జరిపి తీసుకెళ్ళి ఆయనకు చేస్తారు. ఈయన ఆశీర్వాదంతో ఆయనకు చేస్తారు స్వామి.
ఆహా, అదే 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 గురు శిష్యులుగా అది.
ఆ, అట్లా స్వామి.
ఆహా, చాలా బ్రహ్మాండంగా ఉంది నాయన. మీ పేరు నాయన?
మా పేరు శ్రీశైలం స్వామి స్వామి.
మీ నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు గడ్డయ్య స్వామి.
గడ్డయ్య. మీ తాతగారు కూడా ఇక్కడనే ఉన్నారు.
శంకరయ్య స్వామి మా తాతగారి పేరు.
మీ నాన్నగారు పేరు, మీ తాత తాత శంకరయ్య, తర్వాత గడ్డయ్య, తర్వాత
శంకరయ్య, గడ్డయ్య, శ్రీశైలం. మా కొడుకు వచ్చేసి వినయ్ కుమార్ అని
వినయ్ కుమార్. ఇప్పుడు దీనికోసం ఇంకా మీరు ఇప్పుడు ఇప్పటి వరకు ఇక్కడనే సేవ చేసుకుంటే ఇట్లా నాయన, నేను ఇక్కడ అన్నదానం చూసిన, విశేషంగా అసలు ఇక్కడ ఉన్న చింతకాయ పచ్చడికి విపరీతమైన పేరు ఉంది.
చేసుకుంటూ. అవును స్వామి.
దాని గురించి ఏమైనా చెప్తారా నాయన?
చూడు స్వామి, చింతకాయ చట్నీ అంటేనే ఇక్కడ చాలా విశేషం, అంటే చాలా విశేషం. కొద్దిగా అన్నము చింతకాయ పచ్చడి ఉంటే చాలా అన్నట్టుగా అన్నట్టుగా ఉంటుంది స్వామి. చాలా మంది మహారాష్ట్ర వాళ్ళు, ఈ మధ్య మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. వాళ్ళు కూడా అసలు వాళ్ళు అన్నం అనేది తినరు ఎక్కువ, రోటీ అది ఇది చపాతి తింటారు కదా స్వామి.
అవును.
అన్నం వద్దనుకునే వాళ్ళు నేనే ప్రసాదంగా వడ్డిస్తే ఆ చింతకాయ పచ్చడి తినే వరకు ఇంకా కొద్దిగా పెట్టండి స్వామి అని అడిగే పరిస్థితుల్లో ఇక్కడ చింతకాయ పచ్చడి చట్నీ అంటేనే అంత విశేషం స్వామి.
అది.
ఇప్పుడు కూడా మేము అదే పనిలో ఉన్నాము. రేపు చింతకాయలు తెంపాలి. తెంపిన తర్వాత మళ్ళీ మాకు ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది అవసరం పడుతుంది స్వామి.
ఆహా.
ఎంత ఎందుకంటే ఇప్పుడైతే ఇప్పుడు తయారు చేసినామో మళ్ళీ సంవత్సరం పాటు అలాగే నిల్వ ఉంచాలి స్వామి. ఎంతమంది వేల భక్తులు వచ్చినా అందరికీ అదే ప్రసాదంగా పెడతాం స్వామి, పెడతాము.
పెడతారు.
ఎప్పుడు వచ్చినా స్వామి. ఇంకొకటి విశేషం ఏంటంటే అర్ధరాత్రి రాని ఎంతమంది రాని సడన్ గా ఒక వంద మంది వచ్చినంటే కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం లేదు అనే సమస్యను ఉండదు.
అప్పటికప్పుడు రెడీ చేసి
అప్పటికప్పటికి రెడీ చేసి పెడతాం. మాకేంటంటే కొద్దిగా ఒక అర్ధ గంట గంట టైం ఇస్తే ఖచ్చితంగా అన్నము, సాంబారు, చింతకాయ చట్నీ
చాలు. మేడం అంతే, ఒక సాంబార్ చేసేస్తారు, అన్నం చేసేస్తారు, చింతకాయ చట్నీ చేసేస్తారు, అది అది అది
చేసేస్తాము చేసేస్తాము. స్వీట్ అంటే ఇంకా నైవేద్యంగా ఏదైనా చేస్తాము, పెట్టేస్తాం స్వామి. చాలా మంది ఇక్కడ భోజనం చేయకుండా మాత్రం సామాన్యంగా వెళ్ళరు స్వామి, ప్రసాదం అనేది తీసుకొనే వెళ్తారు.
అది
ఇది ఈ ప్రత్యేకత, ఈ నారద గడ్డ విశేషం అంటేనే అది స్వామి. ప్రసాదం ఏదో ఒకటి ఉండని ఎట్లన్నా కానీ ఇక్కడ ఏమీ లేకున్నా తయారు మేము తయారు చేస్తుంటాం. మాకే ఇంట్లో చేస్తే అది లేదు ఇది లేదు అంటుంటాం, ఆయిల్ తక్కువ ఉంది ఇది తక్కువ ఉంది, అవన్నీ ఏమి లేవు స్వామి.
అవును.
ఎట్లా బ్రహ్మాండమైన అమృతం తిన్నట్టుగా ఉంటుంది స్వామి. మేము చెప్పడం కాదు, వచ్చి స్వీకరించిన వాళ్ళే చెప్తుంటారు. మేము అనుకుంటాము పొరపాటున ఏమన్నా మంచిగా అయిందా లేదా.
ఆహా.
కొంతమంది సిటీలో ఉండే వాళ్ళు వస్తారు, వాళ్ళు క్లాస్గా తినే వాళ్ళు ఉంటారు.
మనం పెట్టింది తింటారా అని మా మనసులో ఖచ్చితంగా అనుకుంటాం చూడు స్వామి. ఇది వాస్తవమైన మాట.
ఆ, అది
అయితే వాళ్ళు వచ్చేసి భోజనం స్వీకరించిన తర్వాత చాలా బ్రహ్మాండంగా అయిందని స్వామి చెప్పే వరకు మాకు అంత తాత అనుగ్రహం అనుకుంటాం.
అది అసలు పెట్టే దాంట్లో కూడా వాళ్ళ తృప్తి ఉందా లేదా అని చూస్తున్నారు మీరు.
ఆ చూసి మాకు ముందే అనిపిస్తుంది స్వామి, మంచిగుందో లేదో, వాళ్ళు తింటారో తినరో.
చాలా విశేషం. ఉమ్.
మనం చూస్తే ఇట్లా సాంబార్ చేసినాం, ఆ చట్నీ పెట్టినాం, వాళ్ళు తింటారో తినరో అని మేము అను మా మనసులో అనే వరకు వాళ్ళు తిన్న తర్వాత చాలా సంతోషంగా.
దీనికి ముడి సరుకు నాయన, ఇప్పుడు ఈ భోజనానికి కావాల్సిన ముడి సరుకు కూడా
భోజనానికి సరుకు స్వామి ఈ చుట్టుపక్కల భక్తులంతా చుట్టుపక్కల భక్తులంతా ఇస్తారు స్వామి.
వాళ్ళే దాతలు.
ఇక్కడ ఇక్కడ బూడిదిపాడు, నెట్టంపాడు, నాగర్దొడ్డి, అనుగొండ, దాదన్పల్లి, ముస్లాయిపల్లి, పారేవుల ఈ చుట్టుపక్కల భక్తులంతా ఇస్తారు స్వామి.
ఉమ్. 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 ఇస్తారు, వాళ్ళ సేవ చేస్తుంటారు.
ధాన్యం ఇస్తుంటారు, పప్పు ఇస్తుంటారు, భక్తుల ద్వారానే భక్తులే ఇస్తుంటారు స్వామి. అయితే ఇక్కడ లేదు అనే సమస్య మాత్రం ఉండదు స్వామి. ఏదో రూపకంగా ఎవరో భక్తులు ఇచ్చిపోతుంటారు. అన్నదాన కార్యక్రమం మాత్రం ఆగదు. పూజలు కూడా ఎనీ ఎప్పుడు కూడా ఆగకుండా జరుగుతుంటాయి స్వామి ఇక్కడ.
అసలు అన్నదానం అంటేనే మనకు నదీ తీరంలో, అది కూడా సోమసూత్రం ఉన్న నారద ప్రతిష్ఠ లింగం పక్కన అన్నదానం చేయడమే పెద్ద గొప్ప. అది కోటి రెట్ల పుణ్యఫలం ఇస్తుంది. తిన్నవాడికి పెట్టినవాడికి కైవల్యం ఇచ్చేది ఏదైనా ఉందంటే అన్నదానం. అలాంటిది ఈడ అది విశేషంగా జరుగుతుందని చెప్పేసి అంటే చాలా సంతోషం నాయన.
అంతా ఆ స్వామి అనుగ్రహం స్వామి.
అంతే.
ఆయన అనుగ్రహంతో మేము సేవ చేసుకుంటుంటాం స్వామి. ఓం నమః శివాయ.
నమః శివాయ.